హాయ్, నమస్తే. Welcome back to Sri devotional and cooking channel. ఈరోజు మనం దోసకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికి కావలసినవి దోసకాయ, వంకాయ, టమోటా, పచ్చిమిర్చి, కొత్తిమీర. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. శుభ్రం చేసుకున్న పచ్చిమిర్చి అలాగే కట్ చేసుకున్న టమోటా, వంకాయ ముక్కలు వేసుకొని ఒక చిటికెడు సాల్ట్ వేసుకుందాం. ఇలా సాల్ట్ వేయటం వలన వంకాయ కర్నేయకుండా ఉంటుంది. మూత పెట్టుకొని 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుందాం. చూసారా, టమోటా వంకాయ ఎలా మగ్గిపోయినాయో. ఒకసారి మొత్తం హై ఫ్లేమ్లో పెట్టి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వంకాయ టమోటా పచ్చిమిర్చిని చల్లారనిచ్చుకుందాం. రోల్ శుభ్రంగా క్లీన్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్న వంకాయ టమోటా పచ్చిమిర్చి రోట్లో వేసుకొని మెత్తగా నూరుకుందాం. రోట్లో నూరటం వలన టేస్ట్ చాలా బాగుండిద్ది. రుచికి సరిపడా చింతపండు వేసుకుందాం. ఆల్రెడీ టమోటా వేసాం, దోసకాయ కూడా పుల్లగా ఉంటుంది కాబట్టి చింతపండు చాలా తక్కువే పడుతుంది. 2 వెల్లుల్లి రెమ్మలు వేసుకుందాం. ఈ మొత్తం మిక్స్ చేసి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. అలాగే కొత్తిమీర వేసుకొని మొత్తం మిక్స్ చేసి ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం. అలాగే ముందుగానే సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసేసి ఈ పచ్చిమిర్చి వంకాయ టమోటా మిశ్రమం మొత్తం దోసకాయ ముక్కలకు పట్టేలాగా ఒకసారి మొత్తం కలిపి నూరుకుందాం. ఇవి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడికి పోపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, మినపప్పు, జీలకర్ర అలాగే కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని పచ్చడిలో వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. చూసారా, పచ్చడి రెడీ అయిపోయింది. ఈ దోసకాయ పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఎంతో కమ్మగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.